తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఫిరోజ్ ఖాన్ గారు, మీరు మాట్లాడితే విప్లవము పోరాటం అంటున్నారు. మాకైతే విప్లవం అంటే మీరు కేవలం MIM మీద పోరాటం చేస్తున్నట్లుగా ఏమైనా అంటే అక్బరుద్దీన్ గారు వారి గురించి మాత్రమే వాళ్ళ మీద పోరాటం కనిపిస్తుంది, ఇంకా దేని గురించి కనిపించట్లేదు మాకు.
10th class pass అయితే ఇంటర్లో పోతా కదా, ఎంఐఎంకి ఫినిష్ చేసిన తర్వాత వేరే వాళ్ళ దగ్గర పోతా.
అంటే అందుకే అప్పటిదాకా వేరే వాడు చాలా ఉంటాయి కదా ప్రాబ్లమ్స్.
అరే ఏంటి ఇంట్లో ప్రాబ్లం ఉన్నది ఈ లంగా ఫెల్లర్స్తో, వాళ్ళకు ఫినిష్ చేద్దాం ఫస్ట్,
అవును, రాష్ట్రంలో MIM party ఒకటే లేదు కదా, చాలా రకాల ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి కదా, వాటి మీద పోరాటం చేయొచ్చు కదా.
అది వేరే వాళ్ళు చూసుకోవాలి. వాళ్ళ వేరే లీడర్స్కి చిత్తశుద్ధి మీద అడిసేస్తున్నా. MIM జోలికి ఎవరు పోరు, ఓన్లీ వన్ మ్యాన్ ఫిరోజ్ ఖాన్, ఎవరికి ధైర్యం లేదు. అది కూడా మీ ఛానల్ ముందు చెప్తున్నా.
అంటే అలా ఫేమస్ అవుదామని MIM ఉంది.
ఫేమస్ కాదు, డిసైడ్ అయినా రైట్, ఫేమస్ అయిపోయినా simple.
Sir sir old city
ఇప్పుడు BJP MLA రాజా సింగ్ ఉదయం లేస్తే అల్లా మీద కామెంట్ చేస్తారు, MIM మీద కామెంట్ చేస్తారు.
అది
ఇటు వీళ్ళు కూడా MIM party కూడా బీజేపీ మీద కామెంట్ చేస్తూ ఉంటుంది. కానీ ఆ నియోజకవర్గంలో గోషా మహల్లో MIM ఎందుకు కంటెస్ట్ చేయలేదు? రాజాసింగ్ని ఓడించాలని ఎందుకు పెట్టుకోలేదు వాళ్ళు?
అసదుద్దీన్కి అదే క్వశ్చన్ అడిగినా నేను.
ఓకే.
నువ్వు పోయి అక్కడ కామారెడ్డిలో ముఖ్యమంత్రి కూడా సేమ్ అన్నాడు, కామారెడ్డిలో షబ్బీర్ అలీ ముస్లింకి పక్క పెట్టేసి నువ్వు గుసాయించినావా ఎందుకు రాబాయి కేసీఆర్, ఇక్కడ నువ్వు కంటెస్ట్ చేయాలి కదా అని చెప్పినాం. సో దానికి క్లియర్ కట్ రాజా సింగ్ మీద MIM క్యాండిడేట్ పెట్టలేదు అంటే మా మాట ఎలా ప్రూవ్ అయిపోయింది. బీజేపీకి బి టీమ్. నాకు ఒక మాట చెప్పండి, మొత్తం నరేంద్ర మోదీకి ఎవరైనా మాట్లాడితే ED, CBI, income tax, Asaduddin మొత్తం దాని వాళ్ళకంటే ఎక్కువ నరేంద్ర మోదీ మీద ఎవరు మాట్లాడరు. అసదుద్దీన్కి ఎందుకు పీక్తలేరు ఈ బీజేపీ వాళ్ళు?
అప్పుడు
ఎందుకంటే పొలిటికల్ పోలరైజేషన్, మొత్తం ఇండియాలో తిరగాలి, నరేంద్ర మోదీకి తిట్టాలి. అసదుద్దీన్ నరేంద్ర మోదీకి తిడితే హిందుత్వ ఓట్ నరేంద్ర మోదీ బీజేపీకి పడతాయి, ముస్లిం ఓట్స్ అసదుద్దీన్కి పడతాయి, ఆ ముస్లిం ఓట్స్ కాంగ్రెస్కి పడవు.
MIM అప్పుడు
1% 2% అది సెట్ అవుతుంది.
ఓకే
ఈ డ్రామా కోసం మొత్తం అసదుద్దీన్ తిరుగుతున్నాడు.
ఓకే.
బీజేపీ డబ్బులు
ఇది రాహుల్ గాంధీ కూడా చెప్పారు. రాహుల్ గాంధీ కూడా BJP B team, Asaduddin MIM party అని చెప్పారు. అలాంటి MIM పార్టీతో రేవంత్ రెడ్డి ఎందుకు స్నేహం చేస్తున్నాడు? లండన్ ఎందుకు వెళ్ళాడు? ఎందుకు కలిశాడు? లోపల లోపల ఏం జరుగుతుంది?
లండన్ లోపల లోపల ఏం లేదు,
ఇప్పుడు కాంగ్రెస్కి బి టీమ్ అయింది నాకు తెలిసి, అంతేనా?
ఏ రాంగ్ రాంగ్, ఏం లోపల లోపల ఏం కాదు. లోపల లోపల ఉంటే నీకు తెలియదు, నాకు తెలియదు, ఆ ఫోటో బయట రాదు. లోపల లోపల చాలా అవుతుంది, రైట్? ఇది ఖుల్లం ఖుల్లా. ఓల్డ్ సిటీ డెవలప్ కాలే, నేను కస్టోడియన్ ఆఫ్ తెలంగాణ, నేను ఒక స్టేట్స్మెన్ లాగా చేస్తున్నా, నేను విజనరీ ముఖ్యమంత్రి, దానికోసం నీకు పిలిపించిన. నువ్వు కూడా ఒక స్టేక్ హోల్డర్ కాబట్టి 119 సీట్స్ వాళ్ళకు 7 సీట్స్ ఉన్నాయి కదా, వాళ్ళు కూడా స్టేక్ హోల్డర్ కదా. ఆ స్టేక్ హోల్డర్ కాబట్టి మా ముఖ్యమంత్రి
ఓన్లీ MIMని ఎందుకు తీసుకెళ్ళాడు? అక్బరుద్దీన్ మాత్రం ఎందుకు తీసుకెళ్ళాడు?
అక్బరుద్దీన్ ఫ్లోర్ లీడర్ కదా రా భయ్, ఫ్లోర్ లీడర్ MI వాళ్ళ అయ్యది కదా, వాళ్ళ తాతది కదా.
ఓకే.
సో వాళ్ళకి తీసుకుపోయినా, వాళ్ళ కొడుకు పెద్దగా ఉంటే వాళ్ళకి తీసుకుపోయేది.
ఎంతవరకు చదువుకున్నారు సార్ మీరు? మీ క్వాలిఫికేషన్ తెలుసుకుందాం. జస్ట్ డిగ్రీ చదువుకున్నారు, బాగానే చదువుకున్నారు.
డిగ్రీ.
ఇంత చదువుకున్నా కూడాను ఏ రోజు కూడా మీరు మాట్లాడుతుంటే ఒక చదువుకున్న విద్యార్థి కానీ ఒక వ్యక్తిలాగా నాకు అనిపిస్తుంది ఏ రోజు కూడా. నిజంగా నాకు దుర్గా అన్నట్టు రౌడీ షీట్ లాగా కనబడతారు ఇప్పటికి కూడా. ఏమో బహుశా అయి ఉండొచ్చేమో, మీడియా ముందు ఇలా కనబడుతూ ఉండొచ్చేమో, బహుశా అయి ఉండొచ్చేమో.
ఓకే ఓకే.
ఆల్రెడీ రౌడీ షీట్ వచ్చింది, ఇప్పుడు వైట్ కాలర్ అని చెప్పేసి మీరు చెప్తున్నారు. ఏ రౌడీ షీటర్ కూడా నేను రౌడీ షీటర్ అని చెప్పేసి చెప్పుకోరు, ఇప్పుడు వైట్ కాలర్ అని చెప్తున్నారు కదా.
మా వాళ్ళు చెప్తున్నారు వైట్ షర్ట్ తీసుకుని కప్పేస్తున్నారు అని.
ఆ రౌడీ షీట్ అలాగే దాచుంచాడు.
అదే అంటున్నా, వైట్ కాలర్ ముసుగులో రౌడీజం చేస్తున్నారు ఇప్పటికి కూడా అని అంటున్నా.
అయిపోయింది రౌడీజం. బ్రేక్ దలా చేయను, బెండ్ దలా చేస్తా. సిస్టంలో లకునాస్ ఉన్నాయి, ఆ డ్రామా ఎట్లా సెట్ చేయాలి అది చేస్తా.
కాదు, పాత బస్తీలో గణపతి తిరుగుతారా? కాదు
మీరు లీడర్ అయినాక కదా సార్ చేయాల్సింది ఇవన్నీ. లీడర్ అయితే కదా మీరు చేయాల్సింది.
ఇప్పుడు నేనేం
మీరు
గెలుస్తేనే లీడర్.
లేదండి, లీడర్ అయితే అంటే గెలిస్తేనే లీడర్ సార్.
అంటే లూప్ హోల్స్ వాడుకోని.
విను విను, గెలుస్తేనే లీడర్, రైట్? విను, సింపుల్.
జనం కోసం నిలబడ్డవాడు లీడర్ అని చెప్పేసి అని తెలుసు సార్. నేను అడిగే విషయం ఏ రోజు
పెళ్ళి అయితేనే మొగోడు. ఏమ్రా తమ్ముడు,
సరే, ఎప్పుడైనా మీరు ఓల్డ్ సిటీ వైపు వెళ్ళారా? మీరు ఓల్డ్ సిటీ వైపు వెళ్ళారా ఎప్పుడన్నా? అంటే ఓల్డ్ సిటీ అవును కదా.
ఎప్పుడన్నా పుట్టినాం అక్కడనే, మొత్తం జీవితం.
ఏమన్నా మారిందా? ఏమైనా మారిందా ఓల్డ్ సిటీ?
నో, దానికోసమే పోరాడతాం కదా తమ్ముడు.
దానికోసమే పోరాటం. మొన్న కేసీఆర్ 12% ఇస్తానని చెప్పేసి చెప్పారు. మరి ఇప్పుడు మీరు గెలిచారు కదా, మరి మీరేం చేయబోతున్నారు?
నో, మేము 12% అది సాధ్యం కాదు కాదు.
సాధ్యం కాదు.
ఎందుకంటే 50% క్యాప్ ఎక్కువ అయితే మనకు రిజర్వేషన్ దొరకదు. కేసీఆర్ టోటల్ పచ్చి అబద్ధం చెప్పినాడు. ఏ రోజు కేసీఆర్ చెప్పినాడు నేను 12% ఇస్తే, ఆ రోజు ప్రెస్ క్లబ్లో కూర్చొని నేను చెప్పిన ఇంపాసిబుల్ కేసీఆర్ గారు, మీరు ఇవ్వలేరు. మళ్ళీ కేసీఆర్ స్టేట్మెంట్ వచ్చింది, షెడ్యూల్ 9లో పెట్టి నేను చేస్తా, తెలంగాణ కొత్త స్టేట్ అయింది, జాగ్రఫికల్ బౌండరీస్ చేంజ్ అయింది, దాని తర్వాత నేను సుధీర్ కమిషన్కి వేస్తా, మొత్తం స్టాటిస్టిక్స్ తీస్తా, దాని తర్వాత షెడ్యూల్ 9లో పెడతా, జయలలిత ఎట్లా చేసింది అట్లా నేను చేస్తా అని చెప్పినాను. మేమన్నాం అది ఇంపాసిబుల్, ఆ జయలలిత టైంలో ఇమ్యూనిటీ లేదు, ఇప్పుడు ఇమ్యూనిటీ వచ్చింది, ఇంపాసిబుల్, టెక్నికల్గా 12% మీరు చేయలేరు. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే మేము 5% చేసినామంటే 51 అవుతున్నాం కాబట్టి దానికి మళ్ళీ రెడ్యూస్ చేసి 4% తీసుకువచ్చినాం. నెక్స్ట్ ఇంపాసిబుల్, లోకం కింద పైన ఉంటే కూడా రిజర్వేషన్
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
ఏం చేయబోతున్నారు మీరు?
రాదు.
ఏం చేయబోతున్నారు మరి?
కాదు, ఒక్క విషయం సార్. ఇప్పుడు ఇన్నాళ్ళు ఏం జరిగిందో తెలియదు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, 5 సంవత్సరాలు మీ చేతిలో ఉంది. ఇప్పుడు పాత బస్తీ ఫిరోజ్ ఖాన్ హీరో, ఎందుకంటే రేవంత్ రెడ్డికి ఏం చెప్తే అది నడుస్తుంది కాబట్టి. పాత బస్తీ 5 సంవత్సరాల తర్వాత ఎలా ఉండబోతుందంటే ఏం చెప్తారు?
ఇప్పుడున్న డెవలప్మెంట్లో తప్పకుండా 50% మార్పు తీసుకువస్తుంది. ఫస్ట్ థింగ్,
100% అయితే కాదు.
నాకు టైం ఇవ్వాలి తమ్ముడు.
చెప్పండి.
ఒక 50 years నుంచి పని కాలేదు మాకు, మినిమం 10 years 15 years ఇవ్వాలి కదా. ఫస్ట్ ఈ ఎంపీ ఎలక్షన్స్ తర్వాత చాలా నాకు స్ట్రాటజీస్ ఉన్నాయి, ముఖ్యమంత్రితో కూర్చోవాలి, ఫస్ట్ అక్కడ నుంచి డైలీ ఫైనాన్స్ ఫినిష్ చేయాలి.
మా మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ వచ్చిన తర్వాత ఒక 10 మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ మనం ఓల్డ్ సిటీలో వేయాలి. ఆ డైలీ ఫైనాన్స్ మనం ఇవ్వాలి. ఆ డైలీ ఫైనాన్స్ తీసుకొని మొత్తం వాళ్ళ ఓట్లు ఎంఐఎంకి వేపిస్తున్నారు. ఆ బీదల ప్రజల మీద భారం వేస్తున్నారు వీళ్ళు. దాని తర్వాత ఎంఐఎంకి సపోర్ట్ చేసే ఒక 20% ఉన్నారు. వాళ్ళు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్లో ఉన్నారు, ఇల్లీగల్ ల్యాండ్లో ఉన్నారు, వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ మీద హబ్జా ఉన్నారు.
వాళ్ళు టార్గెట్ చేస్తారు.
100% చేస్తాం. దాని తర్వాత ఎంపీ ల్యాడ్ ఫండ్ కానీ ఎమ్మెల్యే ఫండ్లో విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టాలి. దాని తర్వాత హాకర్స్ ఎవరు ఉన్నారు వాళ్ళకు వెనక తీసుకుపోవాలి అంటే హైకోర్టు షిఫ్ట్ అవుతుంది కాబట్టి దానిలో మనం వాళ్ళకు సెట్ చేయాలి, పార్కింగ్ అట్లా సెట్ చేయాలి, లేబర్ హౌసింగ్ తీసుకురావాలి. ఈ చాలా ఇన్నోవేటివ్ ప్లాన్స్ ఫిరోజ్ ఖాన్ దగ్గర ఉన్నది. మా తమ్ముడు అంటారు ఫిరోజ్ ఖాన్ ఒక రౌడీలాగా మాట్లాడతారు. ఎప్పుడైనా టెక్నిక్ ఇన్నోవేటివ్ కూడా ఒక సబ్జెక్ట్ పెట్టు, డెవలప్మెంట్ ఆఫ్ ఓల్డ్ సిటీ పెట్టు, టెక్నికల్ కూడా చెప్పు.
మాట మీద అలాగే ఉంటుంది కదా సార్.
మళ్ళీ అసదుద్దీన్ ఓవైసీ అయినా గెలిచేది హైదరాబాద్ ఎంపీగా?
నా
మళ్ళీ అసదుద్దీనా గెలుస్తారా? ఆయన ఓడించే సత్తా ఏ పార్టీకి ఎవరికి లేదా?
ఉన్నది 100% ఉన్నది. ఏ రోజు బోకస్ ఓట్లు పోతాయి, అసదుద్దీన్ కాదు మొత్తం ఎంఐఎం పార్టీ ఫినిష్ అయిపోతుంది. ఈ చిత్తశుద్ధి బీజేపీకి ఉండాలి.
ఓకే.
బీజేపీకి కూడా లెటర్ పెట్టిన 6,64,000 ఓట్లు ఉన్నాయి, సెంటర్లో మీ గవర్నమెంట్ ఉన్నది కదా, ఈ ఓట్లు డిలీట్ చేపి అని కిషన్ రెడ్డికి సిడి పంపించిన, లక్ష్మణ్ గారికి కూడా సిడి పంపించిన. వాళ్ళకు చిత్తశుద్ధి. నా ఛానల్కి వింటున్నారు కదా, కిషన్ రెడ్డి సాబ్ నమస్కారం, లక్ష్మణ్ సాబ్ నమస్కారం. సిడి పంపించిన మీకు 3 డేస్ ముందు. కొద్దిగా దానిలో 6,64,000 బోకస్ డూప్లికేట్ ఓట్స్ మొత్తం ఎవిడెన్స్లో పంపించిన. నరేంద్ర మోదీ అక్కడ, అమిత్ షా అక్కడ, ఎలక్షన్ కమిషన్ మీ చేతిలో ఉంటుంది, లేకుంటే మీ పర్వ్యూలో ఉంటుంది. మెహర్బానీ చేసి డిలీట్ చేయండి. ఎప్పుడు అసదుద్దీన్ అసదుద్దీన్ అని మీరు కూడా పెద్ద డ్రామా చేస్తారు. డిలీట్ చేయి, నేను కంటెస్ట్ చేస్తున్నా హైదరాబాద్. ఒక హిందుస్థాన్ భగత్ సింగ్ గెలుస్తాడు. లక్ష్మణ్ సాబ్, కిషన్ రెడ్డి సాబ్ పంపి వాళ్ళకు వీడియో.
మీరు రాజా సింగ్ గారిని ఓల్డ్ సిటీలో తిరిగే దమ్ముందా అని అన్నారు.
ఎస్,
ప్రతి శ్రీరామనవమి కానీ హనుమాన్ జయంతి కానీ ర్యాలీ తీస్తాడు.
రైట్
తను వచ్చినప్పుడు జనాల్లో ఒక్క ముస్లిం కూడా బయటికి వెళ్ళడండి.
రైట్.
ఇప్పుడు దమ్ము లేదని మీరు అంటారా?
నేను రామనవమి చెయ్యి, నువ్వు హనుమాన్ జయంతి చెయ్యి, నువ్వు ఏదైనా పూజ చెయ్యి, మేము సహకరిస్తాం, నేను కూడా వస్తా. కానీ నువ్వు ప్రాఫిట్ మొహమ్మద్ గురించి ఇట్లా లంగా మాటలు మాట్లాడితే అది సెట్ కాదు. ఎవరైనా నా ముందు మాతా సీత గురించి ఏదైనా చిన్న మాట, రామ్ భగవాన్ ఇడ్సై మాతా సీత గురించి చెప్తే చెప్పు తీసుకొని కొడతా నేను. అది మన ఇండియన్. మా ఆస్థకి మీరు రెస్పెక్ట్ చేయాలి, మీ ఆస్థకి మేము రెస్పెక్ట్ చేస్తాం. మీరు మా ఆస్థ ఎవరికి, మీరు శ్రీరామ్కి ఎట్లా చూసుకుంటారు అట్లా ప్రాఫిట్ మొహమ్మద్కి మేము చూసుకుంటాం. వాడికి నువ్వు లంగా ఫెలో చింది ఫెలో అని నువ్వు మాట్లాడితే వినండి,
ఎంఐఎం వాళ్ళు మాట్లాడలేదా? అక్బరుద్దీన్ మాట్లాడలేదా?
అక్బరుద్దీన్కి కూడా కొడతానా, చెప్పు తీసుకొని కొడతానా?
వాళ్ళు మాట్లాడినందుకే ఇతను రాజాసింగ్ కూడా మాట్లాడాడు కదా.
No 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 no, two wrongs will not make one right తమ్ముడు.
రైట్? అక్బరుద్దీన్ రాంగ్ ఉన్న తర్వాత రాజాసింగ్ ఇట్లా మాట్లాడినంటే two wrongs will never make one right. Akbaruddin కూడా చెప్పిన, లంగా మాటలు ఎందుకు మాట్లాడతావరా లంగా ఫెలో అని అక్బరుద్దీన్ కూడా చెప్పిన, రాజాసింగ్ కూడా చెప్పిన.
ఫిరోజ్ ఖాన్ గారు, మీరు స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి, చాలా ధైర్యం ఉన్న వ్యక్తి కదా. ఇంతకుముందు మీరు అన్నారు ఎంపీ ఎలక్షన్స్ తర్వాత 20 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీకి రావడానికి సిద్ధంగా ఉన్నారని. ఒక రెండు పేర్లు చెప్పండి సార్ ప్లీజ్.
క్లూ ఇస్తా, ఎందుకంటే మా ముఖ్యమంత్రి నాకు చెప్పకు అన్నాడు.
క్లూ కాదు, కనీసం పేర్లతో సహా డేరింగా ఎస్ నేను ఫిరోజ్ ఖాన్ చెప్తున్నా.
క్లూ ఇస్తా, క్లూ ఇస్తా, క్లూ ఇస్తా, సిటీ.
ఇవ్వండి, ఇవ్వండి. సిటీ అంటే అయిపోయిందా? సిటీలో చాలా మంది ఉన్నారు.
వినరా అన్న?
ఓకే okay okay okay
లేకపోతే
Secunderabad.
Secunderabad.
Secunderabad city.
okay
మీ ఆఫీస్ ఎక్కడ ఉన్నది? సిటీ.
జూబ్లీ హిల్స్. అరే జూబ్లీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు కాంగ్రెస్ లో రాబోతున్నారు.
పేరు తీయను,
కాదు, మీరు చెప్పొద్దు, మీరు చెప్తున్నా అవునా కాదు చెప్పండి. కాదు మీ నోటితో పేరు చెప్పొద్దు, మీ పేరుతో పేరు చెప్పొద్దు.
పేరు చెప్పను, ముఖ్యమంత్రితో ప్రాబ్లం అవుతుంది. వద్దు తమ్ముడు, వద్దు.
హింట్ అన్న ఇవ్వండి కొంచెం. ఆ పేరా కాదా?
సికింద్రాబాద్ ఇచ్చిన వినండి, సికింద్రాబాద్ లోక్సభలో మినిమం ముగ్గురు వచ్చేస్తారు.
ముహూర్తం ఎప్పుడు పెట్టారు? ముహూర్తం ఎప్పుడు పెట్టారు సార్?
ఆఫ్టర్ ఎంపీ ఎలక్షన్ అంటే నువ్వు పెట్టుకో బిఫోర్ 15th August.
ఎంపీ ఎలక్షన్స్ Okay.
Sir, ఇంతమంది బీఆర్ఎస్ నుంచి వస్తున్నారని చెప్తున్నారు, ఏం ఆఫర్ చేస్తూ వస్తున్నారు?
ఏం కాదు, వాళ్ళ వేణు వేణు కాంగ్రెస్ అది ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేవు, బీఆర్ఎస్ మొత్తం దోచుకో.
కాంగ్రెస్ పార్టీ ఏమి ఇస్తుందని వస్తున్నారు? చెప్పండి. పోనీ పదవులు ఉన్నాయా?
విను మమ్మా, వినమ్మా, క్వశ్చన్ అడిగితే ఆన్సర్ ఓపిక పెట్టుకో.
ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కదా, డబ్బులు వస్తాయిలేండి.
విను,
ఓకే.
మొత్తం దోచుకొని తినేస్తున్నారు. ఇప్పుడు మాకు శాలరీ ఇవ్వాలంటే డబ్బులు ఎక్కడి నుంచి కష్టమవుతుంది నాకు తెలుసు. బట్టి అన్న దగ్గర ఏదైనా పని పోతే ఆయన నెత్తి కొట్టుకుంటున్నాడు, మొత్తం దోచుకొని పోయినారు దోచుకొని పోయినారని. రేవంత్ అన్న కూడా సేమ్ ప్రాబ్లం. మాకు ఫస్ట్ మా కాంగ్రెస్ దగ్గర డబ్బులు లేవు, నంబర్ 1. గార్మెంట్ దగ్గర డబ్బులు లేవు.
పార్టీ మారే వాళ్ళు ఇస్తారేమో కదా.
విను విను విను, పార్టీ మారిస్తే వాళ్ళ పనులు అవుతుంది, వాళ్ళ పార్టీ మారకపోతే ఒక్క పని కూడా కాదు.
ఓకే, అలా బెదిరించారా
విను, కేసీఆర్ కంటే తిక్కా పిచ్చి ఇంటెలిజెంట్ షార్ప్ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రైట్? అవతల వాడికి ఇట్లా తీసేసి ఇట్లా పెట్టేస్తాడు.
సార్? మీరన్న వ్యాఖ్యే అంటే కేసీఆర్ గారు సార్ ఒక నిమిషం
ఎంత ఖర్చు అయింది సార్? ఎంత ఖర్చు అయింది ఒక్కొక్కరికి?
ఎవరికి?
ఒక్కొక్కరికి బీఆర్ఎస్ నుంచి వస్తున్నారు వాళ్ళకి ఎంత ఖర్చు?
నో మనీ, నో మనీ,
సార్, ఇప్పుడు మీరన్న
డబ్బులు ఇవ్వకుండా వచ్చేస్తున్నారా?
ఫ్రీగా రావాలి.
సరే మీరన్న మాటే అనుకుందాం.
పనులు కావు వాళ్ళది. ఏం చెప్తున్నా,
ఇప్పుడు వాళ్ళు ఇస్తున్నారా?
సింగల్ పని కాదు, వాళ్ళు ఇయ్యరు, మేమియం.
ఎంట్రీ ఫీ ఉండాలి కదా కనీసం ఎంతో కొంత ఉండదా?
విను తమ్ముడు, వాళ్ళ పనులు కావాలి అంటే రావాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి మినిమం పబ్లిక్ అందాజా మినిమం 10 years ముఖ్యమంత్రి. నేను చెప్తున్నా 15 years ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
అంటే కాంగ్రెస్ లోకి వస్తే పనులు అవుతాయి, కాంగ్రెస్ లో వస్తే పనులు కావు, అంతేనా?
సార్ ఫిరోజ్ ఖాన్ గారు,
100% 100% 100% టైట్ చేసేస్తాం.
కబ్జాలే సార్ అవన్నీ.
అది కూడా చెప్తున్నా, ఒక్క పని కూడా కాదు.
సో లక్ష్యదార సాధింప.
బీఆర్ఎస్ విను, బీజేపీ కూడా విను, కాంగ్రెస్ రాకపోతే ఒక్క పని కూడా మీది కాదు.
సార్ కేసీఆర్
అంటే బెదిరించి
కక్ష సాధింపులైతే
ఏదైనా అనుకో.
మీరు కేసీఆర్ గారిని నియంత పాలన అని దించేశారన్నారు. మరి ఇప్పుడు మీరు ఇలా మాట్లాడుతుంటే దీన్ని కూడా నియంత అంటారు. మీరు ఏమంటున్నారు? కేసీఆర్ కన్నా రేవంత్ రెడ్డి గారు ఇంకా ఎక్కువ అంటారు, అంటే ఇంకా పెద్ద నియంతనా
100% మా కాంగ్రెస్ వాళ్ళకు కొని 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 మాకు అసెంబ్లీలో కూర్చోపెట్టి నవ్వి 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 మొత్తం డ్రామా చేసిన వ్యక్తులకు ఇప్పుడు మా టైం వచ్చింది, మేము కూడా ఫినిష్ చేస్తాం.
కక్ష సాధింపు రాజకీయాలా?
ఏదైనా అనుకో, కక్ష అనుకో, బద్లా అనుకో, మా పిచ్చి అనుకో, రైట్, ఏదైనా అనుకో, 100% చేస్తాం. వాళ్ళకు కూడా
ఎవరున్నారు సార్ లిస్ట్లో? ఎవరున్నారు? లిస్ట్ పెట్టుకుంటారు నాకు తెలిసి.
మళ్ళీ మళ్ళీ ఆ క్వశ్చన్ అడగకు, ముఖ్యమంత్రితో ప్రాబ్లం అవుతుంది నాకు.
లేదు, ఏం చేద్దాం, కెమెరా ఆపుదామంటే ఆపండి,
లేదు, కక్ష సాధింపు ఎవరి మీద చేయబోతున్నారు?
నో నో,
జస్ట్ మాకు చెప్పండి సార్, తెలుసుకుందామని చెప్పి.
కింద పోయినప్పుడు చెప్తా,
సరే ఓ పని చేద్దాం, కాదు
రేపు పొద్దున
కింద పోయినా వద్దు, నో నో నో, కింద పోయినప్పుడు చెప్తా, వద్దు.
కెమెరా ఆపండి అబ్బా, సార్ పేరు చెప్పు.
సార్? అంటే ఇండైరెక్ట్ గా బెదిరిస్తున్నారా మా పార్టీలోకి రాకపోతే మీ అంత చూస్తామని?
అది వినండి
డైరెక్ట్ గానే బెదిరిస్తున్నాడు.
డైరెక్ట్గానే ఇండైరెక్ట్గా.
వినండి, చెప్తున్నా ఫ్యూచర్ వాళ్ళది, మీ పనులు కావు, మా దగ్గర రా.
ఇప్పుడు కాదు, కేటీఆర్ కేసీఆర్ జైలుకు పోయేది ఎప్పుడు?
సార్ మీకు ప్రజలు ముఖ్యంగానే వాళ్ళ.
ఇప్పుడు ఫస్ట్ ఈ రిపోర్ట్ కరప్షన్ మీద రాని మెజిస్ట్రేట్తో చేస్తున్నాం కదా, దానిలో వ్యాలిడ్ ప్రూఫ్ వచ్చిన తర్వాత సీనియర్స్ కౌన్సిల్లతో డిస్కషన్ చేసుకొని ఎట్లా సెట్ చేయాలి అని రేవంత్ రెడ్డి అండ్ ఇంకా ఉత్తమ్ కుమార్,
పంపిస్తారు, జైలు పంపిస్తారు పక్కన.
No doubt.
అరే రేపు బీజేపీ కవిత అరెస్ట్ అన్నట్టే వీరు చెప్తారా?
రేవంత్ రెడ్డికి చల్లపల్లి పంపించినారు కదా, ఆ రోజులే చల్లపల్లిలో డిసైడ్ చేసినాం.
ఏమని
అంటే బ్యారెక్ బుక్ చేసి వచ్చారు అక్కడే
వినండి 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 వినండి, బ్యారెక్ అక్కడ కాదు తమ్ముడు, తిహార్ జైల్లో బుక్ చేసినాం.
కాదు, చెప్పండి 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 చెప్పండి.
హాయిగా ఉండాలి కదా మా కేసీఆర్, హాయిగా మస్త్ తిహార్లో కూర్చొని, ఎందుకంటే ఆయనకు బీఆర్ఎస్ అని ఉన్నది కదా రాబాయి, ఏం నేను ఢిల్లీ పోవాలి, ఢిల్లీలో కూర్చోవాలి, దానికోసం తిహార్కి పంపిస్తాను.
లగ్జరీ ట్రీట్మెంట్ ఇస్తారా?
మీరు మిమ్మల్ని చల్లపల్లి పంపించారు రేవంత్ రెడ్డి గారిని కాబట్టి పంపించాలనా, లేకపోతే నిజంగా అవినీతి చేశాడనా?
రేవంత్ రెడ్డికి ఇన్నోసెంట్ ఫెలోకి పంపించినారు, వాళ్ళ లంగా పనులు చూపిస్తుంటే నాన్ బెయిలబుల్ కేసులో పెట్టి పంపించినారు. ఆ రోజే మనం డిసైడ్ అయినాం వీళ్ళ
ఇన్నోసెంట్ అని ఎలా అంటారు? నోటుకు నోటు కేసులో ఇంకా అది చేస్తున్నాడు, రెడ్ హ్యాండెడ్గా దొరికాడు.
అది రెడ్ హ్యాండెడ్ వేరే, ఏదైనా జడ్జ్మెంట్ రేవంత్ రెడ్డి అగేన్స్ట్ వచ్చింది, అది రాలేదు కదా, అది ప్రిజుడ్యూస్ కదా, కోర్టులో ఉన్నది కదా. జడ్జ్మెంట్ వచ్చిన తర్వాత నువ్వు క్వశ్చన్కి అడుగు, నేను ఆన్సర్ ఇస్తాను.